పాక్పై టీం ఇండియా విజయం. ఆసియా కప్ సూపర్ 4లో పాకిస్తాన్తో జరిగిన కీలక మ్యాచ్లో భారత్ 6 వికెట్ల తేడాతో విజయం సాధించింది. 172 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ఓపెనర్లు అభిషేక్ శర్మ 74, శుభ్మన్ గిల్ 47 తొలి వికెట్కు 105 పరుగుల భాగస్వామ్యం అందించారు. తర్వాత కొన్ని వికెట్లు కోల్పోయినా తిలక్ వర్మ 30 నిలబడి జట్టుకు విజయాన్ని అందించారు. ఇదే ఈ టోర్నీలో పాక్పై భారత్ సాధించిన రెండో విజయం. తర్వాతి మ్యాచ్ బుధవారం బంగ్లాదేశ్తో జరగనుంది. ఆసియా కప్ 2025లో టీం ఇండియా దూకుడు. ఇండ్ వర్సెస్ పాక్ మూడోసారి తలపడే ఛాన్స్. ఆసియా కప్ 2025లో భారత్ పాకిస్తాన్ జట్లు మూడోసారి తలపడే అవకాశం కనిపిస్తోంది. సూపర్ 4లో మిగతా రెండు మ్యాచ్లను గెలిస్తే టీం ఇండియా ఫైనల్లోకి చేరనుంది. మరోవైపు శ్రీలంక, బంగ్లాదేశ్ కంటే పాక్ మెరుగైన ప్రదర్శన చేస్తే ఫైనల్లో భారత్ పాక్ పోరు ఖాయమవుతుంది. 2022 నుంచి ఇప్పటివరకు జరిగిన 7 బిగ్ మ్యాచ్లలో భారత్ పాక్ను వరుసగా ఓడిస్తోంది. ఈ ఆధిపత్యం ఫైనల్లోనూ కొనసాగుతుందా అన్నది అభిమానుల్లో హాట్ టాపిక్గా మారింది. పాక్పై SKY సెటైర్లు. నిన్నటి విజయానంతరం కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ SKY ప్రెస్ కాన్ఫరెన్స్లో పాకిస్తాన్ జట్టుపై సెటైర్లు వేశారు. 15 మ్యాచ్లో 7-7, 8-7లా పోటీగా ఉంటే కాంపిటీషన్ అంటాం. కానీ ఇక్కడ వన్ సైడెడ్గా ఇండియా గెలుస్తోంది. పోటీ ఎక్కడుంది? ఆసియా కప్లో ఇప్పటివరకు జరిగిన రెండు మ్యాచ్లలోనూ భారత్ పాక్ను ఓడించిన విషయం తెలిసిందే. చరిత్ర సృష్టించిన అభిషేక్ శర్మ. టీమిండియా యువ క్రికెటర్ అభిషేక్ శర్మ అరుదైన రికార్డులు సృష్టించారు. అంతర్జాతీయ టీ20లో అతి తక్కువ బంతుల్లో 331 బంతులకి 50 సిక్సర్లు బాదిన తొలి ప్లేయర్గా నిలిచారు. ఈ జాబితాలో తరువాత స్థానాల్లో లూయిస్ 366, రస్సెల్ 409, హజతుల్లా 492, సూర్యకుమార్ 510 ఉన్నారు. అంతేకాకుండా టీ20లో ఎదుర్కొన్న తొలి బంతికే రెండుసార్లు సిక్స్ బాదిన తొలి భారత ఆటగాడుగా అభిషేక్ శర్మ రికార్డు సొంతం చేసుకున్నారు.